హలో ఏంది
కడుగును కడగను కడగను.
ఇంకోటేది బొంగ ఇంకోటేది
మామూలుగా వెనకమాల ఒంటి చేసుకుంటే
లేండి.
మనిషి కడిగిపోయిందండి వెనక్కి పోయిందండి, కడిగిపోయింది.
రారా రా ఒర్రే ఆరు ఏ రారా ఏ
Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel.
గంట అయితే ఆపి అంతే
Basha Ongole Bulls అన్న, హాయ్ అన్న.
పావు గంట ఆగి మళ్ళీ
సింహ అన్న, గిత్త పేరు సింహ, RK BULLS, Vetapalem, Chennur మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తన్న సింహ మన అందరి ముందుకు వచ్చిందన్న. అన్న మన దగ్గర ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న. కొద్దిగా అందరికీ సింహాన్ని నేను చూపిస్తాను.
ఆపి మారుతూ ఉంటారు మోటార్.
టుడే సీనియర్ పందెం అన్న, అన్నవట్ల వారిపాలెంలో 13వ తారీఖు.
ఆ రెండు మోటార్లు జాగ్రత్తగా ఒక గంట ఆపుతూ ఒక గంట అది ఆపి ఇది ఆపి అట్లా మార్చుకుంటా మార్చుకుంటూ ఉంటారు.
సింహ అన్న మనందరి ముందుకు వచ్చింది
అన్నా వాళ్ళు దుద్దాం.
సింహ. అన్నవట్ల వారిపాలెం అన్న, అన్నంబొట్లవారిపాలెం సీనియర్ విభాగానికి మన ముందుకు వస్తుందన్న సింహ అండ్ లయన్. మధ్యాహ్నం అన్న 1 గంటకు స్టార్ట్ అయిద్దామన్నా.
తీసుకెళ్ళా ఒకసారి అబ్బాయి నీళ్ళు దగ్గరగా ఉన్న పోయి నీళ్ళు పోతుంది.
మన దగ్గర ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న, అందరు చూస్తారు సింహాని. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అన్న. RK BULLS fans మొత్తానికి
లేదు లాగరా.
క్లారిటీ ఎలా ఉందో చెప్పండి అన్న ఒకసారి.
ఏ
చెట్టు కావాలంట.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో 10 మందికి షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరు చూస్తారన్న సింహాని.
పచ్చిరోళ్ళు
సింహ
మొన్న ఎదురుకొని
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. సింహాన్ని మొత్తం చూపిస్తానన్న 20 నిమిషాలు.
నీకు వెళ్ళాలి రేపు చూసుకుందాంలే దాచి చెట్లు అని అయినా ఈ మునుగు పోదాంలే.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మునిగిపోయి పక్కన నీళ్ళు
అబ్బాయి తెలియదు, ఇప్పుడే అబ్బాయి వచ్చిన కానీ బయటికి పోతుంది.
కాదబ్బా, ఆ నీళ్ళు కలిపి దాని చేత తన్నిద్ది. ఏంది దాని ముందు పోయి నీళ్ళు పోతే
అబ్బాయి
ఆ దగ్గర దగ్గర తన్నిద్దిగా నీళ్ళు పోస్తే చెప్పమే తెలియనప్పుడు.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. సింహ మనందరి ముందుకు వచ్చిందన్న. ఇప్పుడు అన్నంబొట్లవారిపాలెం గ్రామానికి సీనియర్ విభాగం ప్రదర్శన ఇవ్వడానికి మంచి పౌరుషంతో ఉందన్న.
నీదని చెప్పు, ఎవరికో నేను చెప్పబాకు.
మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న.
పోయి
బాగా కాలుతున్నాయా?
ఎవరండి కాసింది నీళ్ళు?
పొలం చెప్పయ్యా,
ఎందుకు అవార్డు ఇస్తాం నేనా? ఒక్క రేగ పొగలు వస్తున్నాయి.
మీ అన్నయ్యది. కానీ మీ ఇద్దరు పెట్టుకోండి, పనికొచ్చేది ఏంటి మన తలకాయ. మరి లేనప్పుడు చేసేది ఏముంది?
అన్న
లేనప్పుడు చేసేది ఏముంది? కనుక్కున్నాను.
లైవ్లో అందరికీ హాయ్ అన్న, గుడ్ మార్నింగ్, హ్యాపీ భోగి అన్న.
పోయిరా. నేను వద్దా? మంద కాదా?
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి అన్న ప్రతి ఒక్కరు.
నీళ్ళు కాదు, ఇంకా కరగలేదు. ఇల్లు కాదు కాపు కావాలి నాకు. సిగ్గు ఎంత కాలేదు.
సింహ అండ్ లయన్ అన్న ఈ కాంబినేషన్లో వస్తుందన్న సీనియర్ విభాగానికి. ఇక్కడ ఉన్న గిత్త లయన్ అన్న. నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న. సింహాన్ని ప్రతి ఒక్కరు చూస్తారు.
టిఫిన్ చెప్పండి, ఫోన్ చేయి వాటర్కి.
RK BULLS అన్న, అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి సీనియర్ గిత్తలన్న. సింహ అండ్ లయన్, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అన్న. క్లారిటీ ఎలా ఉందో చెప్పండి అన్న ప్రతి ఒక్కరు.
సింహ అండ్ లయన్. నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైక్ చేసి అదేవిధంగా HARI ONGOLE BULLS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
లైవ్ మా ఛానల్లో వచ్చింది కదా.
అన్న లైవ్ మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ నుంచి, ఎస్ఆర్కే యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందన్న ఈ గిత్తల దగ్గర. సీనియర్స్ ఈరోజు రేపన్న 13వ తారీఖు 14వ తారీఖు.
RK BULLS సింహాన మన ముందుకు వస్తుంది మళ్ళీ. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నానా. ఈ గిత్త పేరు సింహ, ఈ గిత్త పేరు లయన్ అన్న. లయన్ మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ నుంచి, SRK Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందా ఈ సీనియర్ విభాగానికి. ప్రతి ఒక్కరు వెళ్ళి వాచ్ చేయండి అన్న.
ఒరే.